కారణమైన మట్టి, కార్యమైన కుండ రెండు అజ్ఞానం చేత వచ్చినవి. ఈ అజ్ఞానము అజ్ఞాన సహితమైనటువంటి కారణమును తొలగించాలి అంటే అలౌకికమైనటువంటి ప్రమాణం ద్వారానే కుదురుతుంది. కర్మను చేస్తూ ఉండే దాని వలన కర్మ పైన అభిప్రాయం పెరుగుతుంది. కర్మ చేస్తూ ఉండే దాని వలన కర్మ పైన అభిప్రాయం పెరుగుతుంది. ఈ కర్మ అనేకమైనటువంటి జన్మలు ఎత్తేదానికి కారణమవుతుంది. తెలివికి సంబంధించిన దానిని మనం తెలుసుకుంటూ పోతే ఈ కర్మలు జన్మలు తగ్గుతూ వస్తాయి. మనసులో సంస్కారాలు వాసనలు తొలగిపోతూ వస్తే తెలివిగా ఉండే స్థితికి దగ్గరవుతూ వస్తాం. తెలివిగా ఉండే స్థితికి దగ్గరవుతూ వచ్చినప్పుడు ఈ జన్మ అనేది లేకుండా పోతుంది.
కర్మతో కర్మతో బంధం, కర్మతో మోక్షము లేదు. కర్మ ఎప్పుడు బంధమే. కానీ మనము కర్మను విడిచిపెట్టి ఉండలేం కదా. కాబట్టి ఏంటంటే ఆ కర్మను ఉపయోగించుకుంటూ కర్మలో నుంచి బయటపడుట కొరకు మనం ప్రయత్నం చేయవచ్చు. ఇప్పుడు మన దగ్గర చాకు ఉంటుంది. చాకును ఉపయోగించి ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలను కత్తిరించుకునే దానికి మనం ఉపయోగించుకొని దానితో మనం వంటలు అవన్నీ చేసుకోవచ్చు. అదే చాకును ఉపయోగించి ఇతరులను బాధించవచ్చు, హత్య చేయవచ్చు, ఏమో చేయవచ్చు,
మన గొంతు మనమే కోసుకోవాలి.
మనమే గొంతు కూడా కోసుకోవచ్చు. కాబట్టి ఆ చాకును ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంది. అట్లాగే కర్మను కూడా, కర్మను అట్లా ఉపయోగిస్తే బంధం, కర్మను ఇట్లా ఉపయోగిస్తే
యోగం.
యోగమయ్యి, కర్మ యోగమయ్యి అంతఃకరణ శుద్ధికి దారితీసి ఆత్మానాత్మ వివేకాన్ని తెలుసుకునే దానికి దోహదపడుతుంది. మూడో అధ్యాయం కర్మయోగం అదే. అంటే శ్లోకం మూడో అధ్యాయం శ్లోకం 4.
న కర్మణ మనారంభాత్ నైష్కర్మ్యం పురుషోశ్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి అని మూడవ అధ్యాయంలో శ్లోకం. కాబట్టి కర్మను చేసి కర్మరాహిత్య స్థితికి వెళ్ళేదానికి మనం ప్రయత్నం చేయాలి. అది అది చాలా బాగా చెప్పారు అమ్మగారు, బాగుంది.
ఓం. శ్రీ పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల శిష్యులు ప్రజ్ఞానానంద సరస్వతి స్వాముల దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ ప్రియ ఆత్మబంధువులారా ఓం. చంద్రశేఖర స్వామి ఏమైతే చెప్పారో దాన్ని కొంచెం విస్తృతంగా చెప్తాను. భగవద్గీతలో 7వ అధ్యాయంలో నాలుగో శ్లోకంలో భూమిరాపో నలో వాయు కమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయమ్మే భిన్నా ప్రకృతి రష్టద అని అన్నారు. దీనిలో ఈ శ్లోకం
దగ్గరికి తీసుకున్నాను.
యొక్క అర్థం ఏంటంటే భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని, మనో, బుద్ధి, అహంకారాలు, ఈ 8తో ఏదైతే ఏర్పడి ఉన్నదో, ఏదైతే కూడి ఉన్నదో దీనిని అపరా ప్రకృతి అని అంటారు. ఈ అపరా ప్రకృతి అంటే పంచభూతములతో ఏర్పడినది. అయితే ఈ అపరా ప్రకృతి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే ఇది ఒక జడము, అంటే అది ఏ పని చేయలేదు. ఇంకా ఏంటంటే ఇది విషయాలకు లోబడి తనంతటి తాను ఎప్పుడు నిరంతరం మార్చుకుంటూ ఉంటుంది, మారిపోతూ ఉంటుంది. ఇది దీని స్వభావం. మరియు గుణములతో కలిగి ఉంటుంది. గుణములంటే సత్వ, రజో, తమో గుణాలతో కలిగి ఉంటుంది ఇది. సో ఇప్పుడు ఇది జడమన్నారు, ఇది గుణాలు కలిగి ఉంటుంది, ఇది తనంతట తాను ఏమీ చేయలేదు. దీనికి ఉదాహరణ ఇప్పుడు పంచభూతాలతో ఏర్పడింది ఏంటంటే మన శరీరం ఒక ఉదాహరణగా తీసుకుంటే ఈ శరీరముతో ఏమి చేయలేం. ఈ ప్రకారం చూస్తే ఇది ఒక అపరాప్రకృతి అని తీసుకుంటే శరీరము ఒక జడము, ఏమి చేయలేం. కానీ మనం దీంతో నడుస్తున్నాము, చూస్తున్నాము, వింటున్నాము, అన్నీ చేయగలుగుతున్నామంటే కారణం దీని వెనక ఏదో ఉంది. సో ఇప్పుడు ఈ విషయాన్ని గురించి చెప్తూ ఈ జడము మరి ఎలా పనిచేస్తుంది? సో ఒక వస్తువుని చూస్తున్నప్పుడు కానీ అది మట్టి అనుకోకుండా అది కుండ అని చెప్పడం కానీ, లేకపోతే ఇది గాజు అని కానీ, ఇది గ్లాస్ అని కానీ, ఇది టేబుల్ అని కానీ ఇలా మనం చెప్పగలుగుతున్నామంటే దీనికి ఆధారంగా ఉన్నది ఏంటి అని మనం తెలుసుకోవాలి. సో ఇదే ఈ శ్లోకం తర్వాత శ్లోకంలో మళ్ళీ ఏమన్నారంటే అపరేయ మితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. సో ఇప్పుడు దీంట్లో పరమాత్మ ఏమని చెప్పున్నారంటే నా యొక్క ఈ ముందు శ్లోకంలో ఏదైతే ఇంద్రియాలతో ఏర్పడినది ఇది జడము, ఈ స్వభావం ఇలా ఉంటుంది అని చెప్పారో, సో ఇది నా యొక్క ఒక రూపము అని అనుకుంటే, నా ప్రభావం వల్ల ఇది జరుగుతుంది అనుకుంటే, నా యొక్క ఇంకొక రూపం ఉంది, ఇంకొక స్వభావం ఉంది, అది దీనికన్నా ఉన్నతమైనది. అది ఏమిటంటే దానికి ఏమన్నచ్చంటే పరాప్రకృతి. సో ఈ పరాప్రకృతి యొక్క గుణం ఏంటిదంటే గుణాతీతమైనది, వివేకవంతమైనది, చైతన్యవంతమైనది అని అర్థం. సో ఇప్పుడు చంద్రశేఖర స్వామి చెప్పినట్టు కళ్ళు ఉంటుంది, ఈ కంటితో మనం చూసినప్పుడు ఇది ఈ వస్తువు అని చెప్పగలుగుతున్నామంటే దానికి వెనక ఈ మనస్సును ఏదైతే ఈ మనస్సు, శరీరము వీటిని ఏదైతే చైతన్య ఆధారంతో లేకపోతే ఆత్మ యొక్క ప్రభావంతో ఏదైతే పనిచేస్తుందో దీనివల్ల మాత్రమే మనకి ఇవి ప్రకటితమవుతున్నాయి. సో ఇప్పుడు ఇవి తెలుసుకోవడం ఎలా, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని అంటే, ఒక కుండ తీసుకుంటాం అనుకోండి, కుండలో నీళ్లు పోసాం. కుండలో నీళ్లు పోసిన తర్వాత దీనిలో ఒక సూర్యప్రకాశం కానీ చంద్రుడు కానీ కనిపిస్తున్నాడు అనుకోండి. ఇక్కడ మనం ఈ కుండని ఏమని తీసుకోవచ్చు అంటే, కుండ పంచభూతాలతో చేసింది, అంటే అదేంటిదంటే శరీరం, మన శరీరం అది. సో ఇప్పుడు కుండలో ఏం పోస్తున్నాం? నీళ్లు. సో ఈ నీళ్ళు అనేది ఏంటంటే మన మనస్సు. సో ఈ మనస్సే విషయాల్ని మనకి తెలియజెప్తుంది, పట్టుకొని ఉంటుంది. సో దీనిలో ఏదైతే సూర్యకాంతి లేకపోతే చంద్రుడి యొక్క బింబం కనిపిస్తుందో ఇది మనకి చైతన్యం. సో ఈ కుండలో ఉన్న నీళ్లు మనం కదిపితే అది కదులుతున్నట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ దాన్ని మామూలుగా కొంతసేపు తర్వాత చంద్రుడి బింబం కానీ లేక సూర్యుని కాంతిలో కానీ దాని ప్రకాశంలో కానీ ఎటువంటి మార్పు రాదు, అది దీన్ని అంటదు. సూర్యుడు ఎక్కడుంటారు? దూరంగా ఎక్కడో ఉంటారు, కానీ కుండలో నీళ్ళలో కనిపిస్తున్నారు కదా, అంటే దాని యొక్క ఆశ్రయంతో ఇది పనిచేస్తుంది కానీ అది దీనికి అంటదు, దాని యొక్క ప్రభావంతో ఇవి పనిచేస్తుంది కానీ దానికి గుణాతీతముగా ఉంటుంది, గుణాలు లేనటువంటిది అని అర్థం. సో ఇప్పుడు ఈ పరాప్రకృతి అపరాప్రకృతి మనం ఎందుకు తెలుసుకోవాలంటే, మనం విషయాల చుట్టూనే ఉన్నాం కాబట్టి మనం చూస్తున్న ప్రతి విషయంలో కూడా అపరాప్రకృతి ఉంటుంది, దాన్ని నడిపించే పరాప్రకృతి కూడా ఉంది అని అన్ని విషయాల్లో చూడగలిగితే మన యొక్క సాత్విక గుణం ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. సో ఈ సాత్విక గుణం డెవలప్ అవ్వడం వల్ల ఏమవుతుందనంటే అశుద్ధ మనస్సు కొద్ది కొద్దిగా అణిగిపోయి శుద్ధ మనస్సు మనకి చైతన్యం అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా అయినప్పుడు ఏమవుతుందంటే మనం ఆత్మస్వరూపం పక్క మనకి అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మస్వరూపం వైపు మనం వెళ్ళడానికి ఒక మార్గాన్ని ఏర్పరచుకున్న వాళ్ళం అవుతాం. సో ఇప్పుడు స్వామీజీ చెప్పారు, లైట్ వేయకుండా ఒక తాడు అక్కడ పడి ఉన్నప్పుడు మనం మామూలుగా వెళ్ళి ఇది తాడా లేకపోతే పామ అన్న ఒక భయం ఉంటుంది. సో ఈ తాడా పామ అన్న భయం ఉన్నప్పుడు మనం వచ్చి ఒక మంత్రాలు వేసి పూజ చేసామనుకోండి, భయం పోతుందా మనకి? పోదు. లేకపోతే మనం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేటప్పటికి పాము వెళ్ళిపోవాలి, అదేంటో తెలిసిపోవాలంటే మనకి ఆ భయం పోదు. ఎవరో ఒకరు రావాలి, వాళ్ళు లైట్ వేయాలి, మన చేయి పట్టుకొని తీసుకెళ్ళాలి, అక్కడ ఉన్నది తాడు, పాము కాదు అని మనకు చూపించాలి. సో ఈ విధంగా చేసే వాళ్ళు మనకి ఎక్కడ దొరుకుతారనంటే ఆశ్రమంలో. మనకి ఇక్కడ ఆశ్రమంలో ఎవరైతే గురూజీలు ఉన్నారో, ఎవరైతే తత్వాన్ని బోధించే వాళ్ళు ఉన్నారో వాళ్ళ సహాయంతోనే మనకి ఈ క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనలో ఉన్న చైతన్యాన్ని, అంటే పరాప్రకృతి ఏంటి అపరాప్రకృతి ఏంటి అని తెలుసుకొని ప్రతి విషయంలో దాన్ని చూడగలిగితే మనలో ఉన్న గుణాలు ఏదైతే అది శుద్ధ మనస్సు ఉందో దాన్ని తొలగించి శుద్ధ మనస్సు మనకి బయటకు వచ్చి ఏదైతే మనం ఏ తత్వం వైపుగా మనం అడుగులు వేస్తున్నామో దాన్ని చేరడానికి మనకు ఉపయోగపడుతుందని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ఓం.
ప్రతిబింబానికే అంటదు, ప్రతిబింబానికే అంటదు.
ప్రతిబింబానికే అంటది.
మరి ఇంకా సూర్యునికి ఏడంటుతుంది? నీళ్ళల్లో ఒకవేళ ఏదన్నా మనం ఇది కూడా వేసామనుకోండి, కదిలిందనుకోండి, ప్రతిబింబం కదిలినట్లుగా ఉంది, కానీ కదిలింది ప్రతిబింబం కాదు, నీళ్లు కదిలినాయి.
దానికి కూడా కదిలిన
నీళ్లు కదిలిన దానివల్ల ప్రతిబింబం కదిలినట్లుగా తెలిసింది.
తెలుసు,
కానీ నిజంగా అక్కడ ప్రతిబింబానికి ఏం సంబంధము లేదు, ప్రతిబింబానికే ఏమంటలేదు,
దానికి ఏమంటారు?
మరి దానికి ఏమంటుతుంది? కాబట్టి ప్రతిబింబం అనేటువంటిదే ఇక్కడ పరాప్రకృతి.
పరాప్రకృతి
ప్రతిబింబం పరాప్రకృతి.
దాని వెనకున్నది ఆత్మ చైతన్యం.
అదన్నమాట. చాలా బాగుంది. అద్భుతం. దండం తీసుకో. కూర్చోండి, కూర్చోండి.
జై శ్రీమన్నారాయణ. గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వామివారికి, శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామివారికి పాదపద్మాలు ప్రణమిల్లుతూ పెద్దలందరికీ నమస్కరిస్తూ, పెద్దవాళ్ళు మాట చెప్పేవాళ్ళు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని. దానికి ఎన్నో అర్థాలు. అంటే నాకు తెలిసి నేను అనుకునింది, ఈ ఉపాధి ఈ ఉపాధి ఇచ్చినాడు, ఈ ఉపాధితో కర్మ వల్ల వచ్చిన శరీరాన్ని, శరీరం అంటేనే కర్మ అని మనం తెలుసుకున్నాం స్వామి ద్వారా. ఇది ఉండంగానే జ్ఞానం పొందితే అది మనం దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్టు అని. కానీ ఏమైందంటే తత్వం మనకి ఎవరు చెప్తారు? తత్వం ఎవరు చెప్తారు? నిజం చెప్పాలంటే నోటికి కాదు, లక్షకి కాదు, కోటికి ఒకరే మనకు దొరుకుతారు అంతే. నిజం చెప్పాలంటే ఇక్కడ మనం చదువుకునింది భగవద్గీత అన్న వాళ్ళందరూ కూడా అప్పట్లో పొద్దునొచ్చి భగవద్గీత పారాయణము, సాయంత్రం అయితే భాగవత పారాయణము. మా నాన్నగారు అందరూ సుమారు 20-25 మంది 30 మంది దాకా వచ్చి పారాయణం చేసేవాళ్ళు. తర్వాత భజన చేసేవాళ్ళు. అప్పుడైతే కొంచెం శక్తి బాగానే ఉండింది. 6 గంటలైతే వచ్చేయాలి ఆశ్రమానికి, రాకపోతే పిచ్చి ఎక్కినట్టు ఉంటుంది. వచ్చేయాలి 6 గంటలకి వచ్చి భాగవతం చదివి 8 వరకు భాగవతము, 8 నుంచి 8:15 వరకు 3 భజన పాటలు పాడేవారు మా నాన్నగారు. తర్వాత హారతి ప్రసాదం తీసుకుని వెళ్ళేవాళ్ళు. కాబట్టి అది ఏమనుకున్నామంటే ఎప్పుడే కానీ శరీరంలో సత్తా ఉన్నప్పుడు మనకు భగవంతుడిచ్చిన ఈ జన్మను సార్థకం చేసుకోవాలంటే తప్పకుండా తత్వాన్ని తెలుసుకోవాలి. ఆ తత్వం తెలుసుకోవడానికి ఇప్పుడు అవకాశం దొరికింది. నేనైతే ఏమనుకుంటానంటే నాకు శరీరం సహకరించినప్పుడు ఇదైంది. కానీ దేవుని దయ వల్ల ఇప్పటికైనా మనకు ఎవరో చెప్పినారంటే, ఏమయ్యా నీకు స్వామి నేను ఎప్పుడు మోక్షం పొందుతానని అడిగితే, ఈ చెట్లో ఎన్ని ఆకులుందో అన్ని జన్మాలైనాక అని చెప్పినారంట. ఎగిరినాడంట సంతోషంతో. ఇదేంది ఇది ఇన్ని ఆకులైన తర్వాత అని అంటే కూడా ఎగురుతాను, అప్పటికైనా నాకు వస్తుంది కదా, అప్పటికైనా నాకు మోక్షం వస్తుంది కదా, అందుకు నాకు సంతోషమైందని ఎగిరినారంట. ఆ విధంగా ఇదంతా అయినాక కూడా ఏదో మనకు పూర్వజన్మ సుకృతమేమో స్వామివారి అనుగ్రహం వల్ల తత్వం అంటే మనల్ని మనం తెలుసుకోవడం, మన సహజ స్థితిలో ఉండడం, ఒక విచారణ, నేనెవరు అనే విచారణ చేసుకోవడం అనేది తెలుసుకుంటూ ఉన్నాం. భాగవతంలో మనం తీసుకుంటే గజేంద్ర మోక్షంలో మొత్తం చెప్పేది అంటే బాహ్యంగా ఒకటి ఉంటుంది, అంతర్లీనంగా ఉండేదాన్ని మాత్రం మనం అర్థం చేసుకుంటే ఆత్మతత్వమే అక్కడ కూడా చెప్పింది. కానీ తెలీదు, కథగా చదువుకున్నాం కానీ తెలీదు, ఏదో కొద్దిగా చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు, కానీ ఇంత లోతుగా ఇంత ఇదిగా తెలియదు. ఇప్పుడైతే బాగా అర్థమైంది.
వీలైనంత వరకు మనం దాన్ని పాటిస్తే తప్పకుండా ఆ దీనిలోకి వెళ్ళగలము అనే నమ్మకం. ఒకటేమంటే స్థూల శరీరము, ఇది కర్మ వల్ల వచ్చిన శరీరము. దీని స్థూల శరీరంతో తర్వాత సూక్ష్మ శరీరము, సూక్ష్మ శరీరంలో మనస్సు, ఇంద్రియాలు, అంతఃకరణ, ఆ తర్వాత దానిని దాటితే కర్మ శరీరము, కారణం వల్ల కర్మ వల్ల వచ్చింది కారణ శరీరము. దాని తర్వాత పోతే ఎలా మనం లోపలుండే ఈ పరమాత్మను తెలుసుకోగలము? ఈ స్వామి ఇంద్రియాలకు అందడు, మనసుకు అసలే అందడు. మనసు లేకపోతేనే, మనసు పూర్తిగా ఇదైపోతేనే అందుతాడు. ఆ గాలి మాదిరి స్పర్శ ఉంటుందా, లేక ఇంద్రియాలకు వచ్చే విధంగా ఏమైనా ఉందా అంటే ఏమీ తెలియదు. ఎలా తెలుసుకోగలరు? జ్ఞానులు మాత్రమే తెలుసుకున్నారు. ఆ జ్ఞానాన్ని గురు పరంపరగా అందించినారు. ఆ విధంగా ఆ జ్ఞానాన్ని పొందినప్పుడు మాత్రమే ఆ శుద్ధ చైతన్యాన్ని మనం తెలుసుకోగలిగినప్పుడు తెలుసుకోగలం. కాబట్టి అంతవరకు పరమాత్మ తీసుకెళ్ళాలని, పొందాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అనుగ్రహాన్ని ప్రసాదించిన స్వామివారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ
అది భగవంతుడు ఇచ్చేది లేదు.
మనమై పొందాల.
భగవంతుడు ఇచ్చినాడని అనుకోండి, భగవంతుడు ఇస్తే అదేమవుతుంది? నీ దగ్గర లేదు, లేనిది నువ్వు తీసుకున్నావు అంటే ఇంతవరకు లేదు కాదే, ఇంతవరకు లేనిది నువ్వు తీసుకున్నావు. ఇంతవరకు లేనిది నువ్వు తీసుకుంటే అదేమవుతుంది? నువ్వు ఇంతవరకు నీ దగ్గర కారు లేదు,
ఓ వస్తువులాగా, అది వస్తువు కాదు,
వస్తువులాగా అవుతుంది. అది వస్తువు కాదు. ఇచ్చేదానికి వాడెవడు, తీసుకునేదానికి నువ్వెవడు?
ఎవరూ లేదు,
వాడెవడు? వాడు లేడు, వాడు ఉండేది నువ్వే, ఉండేది నువ్వు ఒకటి.
లేడు.
రెండోది ఏంటంటే మనస్సు లేకుండా పోతే తెలుసుకోవడం కాదు, మనస్సు లేకుండా పోతే తెలుసుకునేది కాదు.
అంటే అమనస్కం కావాలా అంటారు కదా స్వామి, అమనస్కం.
అవును, అమనస్కం అని చెప్పు. అమనస్కం అంటే ఏమి? మనస్సు ఉండి లేని స్థితి, మనస్సు ఉండి లేని స్థితి అనేటువంటిది వస్తుంది. అంటే నువ్వు నిర్మలంగా ఉంటావు. ఇప్పుడు కళ్ళు తెరుచుకొని ఉన్నావు కదా, తెలుస్తావు, చూస్తావు. కళ్ళు తెరుచుకో ఉండాలి, చూస్తూ ఉండాలి, కాకపోతే నిర్వికారంగా ఉండగలగాలి. అంటే మనస్సు వికారం చెందకుండా ఉండగలగాలి. అదేంటుంటుంది? ఇప్పుడు చైతన్యం ద్వారా నువ్వు గుర్తిస్తున్నావు, నేను గుర్తించేవాడు నేను ఉండు. ఎదురుగా జరుగుతా అంటే దాన్ని అంతా చూసి వికారం చెందితే ఎట్లవుతుంది?
ఇంటి దగ్గరుండి నేను ఆత్మస్వరూపమైన ఉంటే నువ్వు ఆత్మస్వరూపం ఎట్లవుతావు? ఒక పక్క మనవడు వస్తాడు, ఇంకో పక్క మనవరాలు వస్తుంది, ఇంకో పక్క కొడుకు వస్తాడు, ఇంకో పక్క కోడలు వస్తుంది, నెత్తిన పడతారు, వాళ్ళు ఏందో అంటారు, దానికి వికారం చెందుతారు. ఇంకా మళ్ళీ ఎక్కడ అంటే దాని నుంచి వికారం చెందకుండా ఉండేది ఎలా అనేది ఆశ్రమంలో తెలుస్తుంది. ఆశ్రమంలో మీకు ఒకటి చెప్తాను, మీరేమనుకోకపోతే, ఎప్పుడండి అగరంలో
స్వామి 17 17 ఈ నెల 17 స్టార్టింగ్.
17 15?
17 స్వామి, 17
17 నుంచి 17 నుంచి
22 ఈ వారం రోజులు పాంప్లెట్ లోపల పెట్టాను స్వామి.
పత్రిక ఉందా? లోపల ఎత్తి పెడితే ఏం చేస్తావు చెప్పాలి కదా. 17 నుంచి 25 వరకు ఏదో, 17 నుండి కాదు 15 అనుకుంటాను, 15 నుంచి 22వ తారీఖు వరకు అగరం ఆశ్రమంలో మనకు భాగవత సప్తాహం జరుగుతున్నది.
సప్తాహం
భాగవత సప్తాహం అగరమేనప్ప, అగరమాశ్రమం.
కోలార్ దగ్గర ఆగరం.
మనకు మన నిశ్రేసానంద స్వామి ఉన్నారు కదా, ఆ ఆశ్రమం వల్లే కదా, ఆశ్రమం నుంచినే కదా మనకు స్వామి ఇక్కడికి వచ్చింది.
శ్రీనివాస
ఆ ఆశ్రమం స్వామి మనకు పత్రిక పంపించినారు. మీరేం చేస్తారంటే, మీకు దగ్గరే కదా, మీకు అంతా పరిచయం కదా,
17 నుంచి 24 స్వామి.
17/5/2025 శనివారం నుండి 23/5/2025 శుక్రవారం వరకు 7 రోజులు అన్న సంతర్పణ, 89వ శ్రీమద్ భాగవత సప్తాహ కార్యక్రమం, ఆహ్వాన పత్రిక. అర్థమవుతుందా? ఇది వీళ్ళు ఇప్పుడు ఎక్కడిది భాగవత సప్తాహ కార్యక్రమము శ్రీ శ్రీనివాసాశ్రమ ట్రస్ట్, శ్రీ శ్రీనివాసాశ్రమం అదే కదా,
అవును అదే
అగరమే. మరి అగరంలోనే జరుగుతున్నది. కాబట్టి మీరు ఏం చేస్తారు, కోలార్ జిల్లా ముల్లబాగులు తాలూకా అగరం శ్రీ శ్రీనివాసాశ్రమం నందు దైవానుగ్రహంచే మహర్షుల కరుణచే లోకక్షేమార్థము భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థము శ్రీ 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 కృపానందగిరి స్వాముల వారు, శ్రీ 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 మాతా ప్రేమానందగిరి అమ్మగారు మరియు శ్రీ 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 వేణ్వానందగిరి స్వాముల వారు, శ్రీ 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 నిశ్రేయసానంద సరస్వతి స్వాముల వారుల ఆశీర్వాదములతో అగరం శ్రీ శ్రీనివాసాశ్రమ మహాపీఠాధిపతులు శ్రీ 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 చిదానందగిరి స్వాముల వారి అధ్యక్షతన వార్షికముగా జరుగు శ్రీమద్భాగవత సప్తాహము స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ బహుళ పంచమి నుండి వైశాఖ బహుళ ద్వాదశి వరకు 17/5/25 నుండి 24/5/25 శనివారం వరకు ఈ క్రింద కనపరిచిన కార్యక్రమములు దైవానుగ్రహముచే జరుగును.
అని చెప్పి శ్రీ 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 చిదానందగిరి స్వాములు వారు, శ్రీ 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 సదానందగిరి స్వాములు వారు, శ్రీ శ్రీ శ్రీమతి సిఎస్ ఉమాదేవి గారు, శ్రీ మాతా ప్రతిష్టానంద సరస్వతి గారు. ఏమండి వీళ్ళు నలుగురు ఉపన్యాసకులు ఉపన్యాసం చెప్తారు. వీళ్ళు ఉపన్యాసము ఇప్పుడు వాళ్ళు కూడా స్వామీజీలే కదా, ఏమండి స్వామీజీలే. మీరు వినండి, నేను కూడా వస్తాను, వినండి, ఆ తర్వాత మీరు చెప్పండి, సరేనా?
15వ తేదీ నుంచి స్వామి
17వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు.
24.
అర్థమైందా?
ఎప్పుడు పోవాలి మనము? ఎప్పుడు పోవాలా?
అది మీరు పెద్దోళ్ళు చెప్పాలి, నాకేం పని. నేనైతే నాకు ఇక్కడ కార్యక్రమం ఉంది కాబట్టి నేను ఇక్కడ ఉంటాను. మీరు నిర్ణయం చేసుకుంటే దాంతో మీరు పిలిస్తే నేను వస్తా, లేకపోతే నేను ఆడుకుని రాను. నాకు కబురు వస్తే పోతాను నేను ఎక్కడికైనా, నాకు కబురు రాకుండా నేను పోనుగా.
ఇప్పుడు ఆ పత్రిక మనకు అందింది స్వామి, ఆశ్రమానికి వచ్చింది.
ఇది మీకు ఇచ్చినది.
గురువు గారికి
ప్రజ్ఞానానంద సరస్వతికి అయితే ఇట్లా రాదు. ప్రజ్ఞానానంద సరస్వతికి వచ్చే విధానం వేరుంటుంది. వారిని ఆడ ఉపన్యాసానికి ఆహ్వానిస్తారు ప్రజ్ఞానంద సరస్వతి స్వామి వారిని. నేను ప్రజ్ఞానంద సరస్వతి స్వామి అని ఇంకా వాళ్ళకి తెలియదుగా, మరి అట్లాంటప్పుడు వాళ్ళు ఎట్లా పిలుస్తారు?
తెలియదు.
వాళ్ళకి ఇంకా తెలియదు.
మనం తెలియజేయాల.
కాబట్టి మీరు నిర్ణయం చేయండి. మీరు నిర్ణయం చేసి వెళితే ఆ ఒక్కరోజు నేను కావచ్చు మీతో పాటుగా కూడా, మీరు ఆ రోజు ఉంటారు కాబట్టి మీతో పాటుగా నేను కూడా వస్తాను, ఆ కార్యక్రమంలో పాల్గొంటాను. అప్పుడు మీరే విన్నప్పుడు మీకే తెలుస్తుంది ఏంటంటే ప్రజ్ఞానానంద సరస్వతి స్వాములు వారు చెప్పేది.
ఆయన చెప్పేది.
అప్పుడు మీకు తెలిసి అప్పుడు మీరు చెప్తారు. ఇందా ఈ పత్రికను తీసుకొని మీరు నిర్ణయం చేసి తెలియజేయగలరని కోరుచున్నాము.
సరే స్వామి.
అదే అమ్మగారు అర్థమైందా? కాబట్టి దేవుడు ఒకడున్నాడు, దేవుడు అనుగ్రహిస్తాడు అనేటువంటిది కొంతవరకు సమంజసం, కొంతవరకు సమంజసం కాదని చెప్పట్లేదు. కానీ అది మనస్సు పరిపక్వత రానంత వరకు ఆ మాట. మనస్సు పరిపక్వత తెచ్చుకొని ఏం చేయాలంటే నిర్ణయానికి రావాలి. నిర్ణయానికి రావాలి. ఏమ నిర్ణయానికి? ఆ దేవుడు ఎవరు? ఆ దేవుడు ఎవరు? ఆత్మస్వరూపంగా ఉండే నేనే ఆ దేవుడు. లేదండి దేవుడు అనుగ్రహిస్తాడు, దేవుడు అనుగ్రహిస్తేనే మనకు మోక్షం వస్తుంది అన్నారు అనుకోండి, దానికి ప్రమాణం చెప్పాలి.
దానికి ప్రమాణం
అంటే మీరు చెప్పినారు ఏమంటే ఒక దృఢమైన నిశ్చయం రావాలా అంటే నేను శుద్ధి
అంతఃకరణ శుద్ధి వరకు రావడం అంతే. అది అక్కడే ఉండకూడదు, దాన్ని దాటుకొని ముందుకెళ్ళాలిగా. దాన్ని దాటుకొని ముందుకెళ్ళాలంటే ఎవరు వెళ్ళాలి?
మనమే.
నేనే వెళ్ళాలి. నా అంతటా నేనే రావాలి, నేనే నిర్ణయానికి రావాలి, నేనే నిర్ణయం చేసుకుని ముందుకు పోవాలి. ఎంతసేపు అయినా దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు అని అనుకుంటే అది ఒకరిపైన ఆధారపడడం అవుతుంది, కానీ తన స్వప్రయత్నం అనేటువంటిది లేనిది అవుతుంది, తను పొందలేనటువంటిది అవుతుంది. సరే, అది మీరు కొద్దిగా గుర్తించాల్సి ఉంటుంది.
సరే.
చాలు.
గురుగారు, ఇప్పటి వరకు నేను మైకే పట్టుకోలేదు స్వామీజీ, ఉన్నది కూడా మర్చిపోతాను.
పట్టుకోండి,
ఏం దొరుకుతాయి నోటెమ్మట అదే
ఏమన్నా దొరలేండి, ఏముంది కూర్చోండి, ఏం దొరలుతుంది, ఏమీ దొరలదు.
లోపల ఉన్నవాడు పలికించి.
ఏదో చెప్దాం అనుకుంటా స్వామి, మర్చిపోతాను. టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో తెలియదు.
మైక్ పైన మైకు
పూజ్య గురుదేవుల వారు శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి వారికి వారి దివ్య చరణాలకు నా యొక్క నమస్కారములు. అలాగే నా ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ నమస్కారములు. నాకు మైక్ పట్టుకుని మాట్లాడేది ఫస్ట్ టైం, తప్పులుంటే మన్నించండి.
నేను పట్టుకోలేదు, మైక్ పట్టుకోలేదు ఇప్పుడు.
అయితే జన్మలన్నింటిలో కల్లా మానవ జన్మ అనేది ఉత్కృష్టమైనటువంటి జన్మ. అది గత జన్మలో మనం చేసుకున్న పుణ్య పాప ఫలాల వలన వచ్చిన జన్మ. అయితే ఈ జన్మని మరలా మరలా ఏదో ఒక జన్మ ఎత్తి ఎన్నెన్నో ఇబ్బందులు కష్టాలు పడేదానికంట వచ్చిన ఈ జన్మలో మన తాలూకా సంస్కారాలు మంచిగా మార్చుకొని ఆత్మ విచారణ చేసుకుని ఏమంటే ఈ దానికి ఏమంటారు, నెక్స్ట్ జన్మ మళ్ళీ రాకుండా ఉండాలనుకుంటే ముక్తి అంటాం కదా, ఆ ముక్తిని కోరుకోవాలి. ముక్తిని కోరుకోవాలనుకుంటే మనకు వచ్చిన జన్మ గత జన్మ తాలూకా సంస్కారాల వలన వచ్చింది కాబట్టి అది ఏమంటే వెనక ఉండేది సంచిత కర్మ. కర్మలు, కర్మ కారణంగా మనకు జన్మ వచ్చింది కాబట్టి కర్మని ఈసారి మనం ఇప్పుడు ఈ జన్మలో చేసేటప్పుడు కర్మ చేయకుండా ఎవరూ ఉండలేం కాబట్టి చేసే కర్మని కర్మయోగంగా మార్చుకుని, అంటే మనం ప్రతిఫలం ఆశించకుండా ఏదైనా చేసేటప్పుడు, ఏ పని చేసినప్పుడు కూడా ప్రతిఫలం ఆశించకుండా కర్మ చేసుకుంటూ పోవాలి. ఆ కర్మ యోగంగా మార్చుకుని సంచిత కర్మలు, లేకపోతే చేస్తున్నటువంటి ప్రస్తుతం చేస్తున్న కర్మలు వాటిని యోగంగా మార్చుకొని అవి దహింపజేసి మనం మోక్ష మార్గంలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అయితే కలట్లేదు స్వామీజీ, సారీ.
పర్లేదు, చెప్పు. ఆలోచన నీకు వచ్చిన భాషలో చెప్పేం పర్లేదు, దాన్ని ఆ పదాలు ప్రయోగించాల్సిన పని లేదు.
అయితే ఇప్పుడు మనం దేవుడు ఉన్నాడు అనుకుని, మనం వేరని దేవుడు వేరని ప్రపంచం ఉందని ఇవన్నీ మనం ఇదివరకు అనుకున్నాం. సో ఇప్పుడు యాక్చువల్గా ఏమంటే మనం ఉంటేనే దేవుడు ఉన్నాడని అంటే ఏంటి, మనము ఆత్మస్వరూపులము, అవతల భగవంతుడు అనేవాడు కూడా ఆత్మస్వరూపుడే. భగవంతుడు ఉన్నాడు అంటే ఉన్నాడు సృష్టిలో. స్వామీజీ చెప్పలేను స్వామీజీ,
అయినా పర్లేదు, బాగా చెప్పినావు. ఇప్పుడే ఆ దేవుడు ఆత్మస్వరూపమే దేవుడు అనే కాడికి చెప్పావు కదా, బాగా చెప్పావు చాలు.
కొంచెం ప్రిపేర్ అవుతుంది తర్వాత ప్రిపేర్ అవుతుంది స్వామీజీ.
ప్రిపేర్ అయ్యి చెప్పొద్దు ఎప్పుడు కూడా, నేచురల్గా చెప్పండి.
అదే.
బాగుంది. ఎట్లా కూర్చోండి, పెట్టండి పర్లేదు.
ఓ.